కళ్యాణదుర్గం నియోజకవర్గంలో కొత్త సంస్కృతులు స్టార్ట్ అవుతున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి, ఏడు నెలల నుంచి, గత స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు లేనటువంటి కల్చర్ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో సపరేట్గా నడుస్తూ ఉంది. అధికార యంత్రాంగం నిమ్మకు నీరెత్తినట్లుంది. ఎవరి మీద దాడులు, సాక్షాత్తు ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి నాయకులపైన దాడులు జరుగుతున్నాయి. ఈరోజు కౌన్సిలరు సంబంధించినటువంటి వాళ్ళ వాహనాన్ని పట్టణంలో హెడ్ క్వార్టర్లో, కళ్యాణదుర్గం హెడ్ క్వార్టర్లో పెట్రోల్ పోసి తగలబెట్టారు. పోలీస్ యంత్రాంగం శాంతి భద్రతలను కఠినంగా తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఎన్ని దాడులు చేసినా, ఎంతమందిని బెదిరించినా, ఎన్ని ఆస్తులు ధ్వంసం చేసినా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున జగనన్న నాయకత్వంలో కళ్యాణదుర్గం నియోజకవర్గంలో జెండా ఎగిరేసే వరకు మేమందరము పనిచేస్తామని ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తాను. అందరికీ కూడా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, ప్రజలకు వైఎస్ఆర్సీపీ పార్టీ అండగా ఉంటుంది. జగనన్న నాయకత్వంలో మేమందరము కలిసి సమిష్టిగా ప్రజా సమస్యలే పార్టీ సమస్యగా భావించి బాధితుల ఇబ్బందులన్నీ ముందుకు తీసుకెళ్లి ఖచ్చితంగా న్యాయపరంగా, చట్టపరంగా.